తెలిసినవే. ఆ చర్చల్లో తను ఒక నిర్ణయం తీసుకోవడం, నాతో ఉండటం, ఆ తర్వాత మేము దగ్గర అవటం, ప్రేమలు పంచుకోవడం.
కాదే సరే వ్యాపార సరే ఏంటి దువ్వాడ రాజకీయం ఇంకా ముగిసిపోయినట్టేనా ఆ చాప్టరు?
ఎలా ముగిసిపోద్ది దువ్వాడ? ఆషామాషి అనుకుంటున్నారా మీరు?
మరి ఎలా మీరు
రాజకీయం ముగించేయడం ఒకటి చేతిలో ఉందా? ఎవడు ముగించేస్తాడు నా రాజకీయాన్ని? పోటీ చేస్తున్న స్వతంత్రుడు దువ్వాడ శ్రీనివాస్ సస్పెండ్ చేస్తే నాకు సంబంధం ఏంటి మరి?
వైసీపీతో కట్ ఆఫా? కాదు, మళ్ళీ ఏమైనా రివోక్ చేయొచ్చా అది?
నాకైతే ఏం రావాలి తెలియదు. Suspension is not a punishment, it can be revoked at any time.
అవును.
Suspension అనేది పనిష్మెంట్ కాదు, ఎప్పుడైనా ఎత్తేయచ్చు. కానీ దువ్వాడ శ్రీనివాస్కి సస్పెన్షన్ ఎత్తడం అంత ఆషామాషి వ్యవహారం కాదు.
ఎందుకు చాలా శక్తులు ఉన్నాయి మన చుట్టూ.
మంచి పని. ధర్మాన ప్రసాద్, కృష్ణదాసు మా జిల్లాలో దువ్వాడ శ్రీనివాస్ కావాలా, మేం కావాలా తేల్చుకోండి అని వాళ్ళతో పాటు మరికొంతమంది.
ఎందుకు వాళ్ళతో మీకేంటి ప్రాబ్లం?
నాకు 25 సంవత్సరాల నుంచి గొడవ ఉంది వాళ్ళతో. కేడీ బ్రదర్స్ అంటాను, ధర్మాన బ్రదర్స్, కింజరాపు బ్రదర్స్, వీళ్ళిద్దరూ కలిపి అవగాహన రాజకీయాలు చేస్తారు. వీళ్ళిద్దరూ ఒకరు
కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు ఎంతకన్నా తెగించారు.
ఎంతకైనా నేను గౌరవిస్తాను.
అసలు అచ్చెన్నాయుడు గారి మీద అసలు యుద్ధం ప్రకటించిందే మీరు. రాడ్లు పట్టుకున్నారు, కత్తులు పట్టుకున్నారు, ఏదో ఆ బానెట్లు ఎత్తేవారు.
ఇప్పుడా? ఎప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఎర్రన్నాయుడు, అచ్చెన్నాయుడు బచ్చాడు, ఎర్రన్నాయుడు నా దృష్టిలో బచ్చా, ఎర్రన్నాయుడు మీద ఫైట్ చేశాను నేను.
అవునవును, ఎర్రన్నాయుడు గారి దగ్గర నుంచి
ఎర్రన్నాయుడితోనే నేను యుద్ధం చేశాను. వాళ్ళ అన్నయ్యతోనే.
కాదు, మరి ఈయనేం అనలేదా ఈ విషయంలో?
ఎవరు?
జగన్ గారు మాట్లాడారా మీతో?
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎదురుగే చెప్పారు, సీను వీళ్ళందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారు, కానీ అదేదో నీ పర్సనల్ విషయం చెప్పు.
ఎవరందరూ ఉన్నారు అక్కడ?
ఆ ధర్మాన ప్రసాద్ ఉన్నాడు, అప్పలరాజు ఉన్నాడు, రెడ్డి శాంతి ఉన్నారు, అందరూ ఉన్నారు, అందరూ ఆల్ లీడర్స్, జిల్లా లీడర్స్ ఉండగానే చెప్పారు.
ఓకే, పంచాయతీ అందరిలోనే అయ్యింది.
సార్ అంత ట్రాన్స్పరెంట్గా ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, నిజాయితీగా ఉంటారంటానికి నిదర్శనం. వీళ్ళందరూ నేను సస్పెండ్ చేయమంటున్నారు, నీ పర్సనల్ ఇష్యూ మీద అదేదో సెట్ చేసుకో సీను, నేనేం చేయను అని అన్నారు ఆయన. అక్కడికి 3 నెలల తర్వాత ఇది ఇప్పుడు సార్ జగన్మోహన్ రెడ్డి గారే అలా అనుకుంటే నాకు టికెటే ఎవరు.
అవును
22వ సంవత్సరంలో స్టార్ట్ అయిన గొడవ 24లో నాకే మళ్ళీ టికెట్ వచ్చింది లాస్ట్లో.
అవును.
అంటే సీనుకి ఎందుకు ఇవ్వాలనుకుంటే అవదు కదా, నాకు టికెట్ రాదు కదా. మరి ఆ తర్వాత ఇంటి దగ్గర గొడవ జరిగినప్పుడు అప్పుడే సస్పెండ్ చేసేయాలి కదా, చేయలేదే. ఏప్రిల్ నెలలో, గత ఆగస్టులో జరిగితే ఏప్రిల్లో చేశారు. అంటే ఇంచుమించు 7-8 నెలల తర్వాత ఆయన సస్పెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఎలా అనుకుంటాం?
ఓకే
చేయించారు.
ఓకే.
కాబట్టి అంత ఆషామాషి వ్యవహారం కూడా కాదు.
ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. కుమారస్వామి, వెస్ట్ గోదావరి నుంచి. కుమారస్వామి గారు.